ఢిల్లీలో రైతులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈ నెల 26న నిరసనను విజయవంతం చేయాలని నిజామాబాద్ జిల్లా సిపిఐ కార్యదర్శి సుధాకర్ కోరారు. నిరసనలో పెద్ద ఎత్తున రైతులు, కమ్యూనిస్టు నాయకులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. రైతు వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న బీజేపీ విధానాలను తిప్పికొట్టాలన్నారు. రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిపిఐ నాయకులు రంజిత్ కుమార్, రాధాకుమార్, ఆనంద్, సాయి కిరణ్ పాల్గొన్నారు.
నిరసన చేయడానికి వెళ్తుంటే వాళ్ళని అక్కడ ఆపి విచక్షణ రహితంగా పోలీసులతోటి లాఠీ చార్జ్ చేయించడము, బాష్ప వాయువును ఉపయోగించడము చేస్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం. గతంలో బీజేపీ హామీ ఇవ్వడం వల్ల వాళ్ళు వెనుక తగ్గిన విషయము దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, ప్రజలందరికీ తెలుసు. కానీ రైతాంగానికి వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి మూడు నల్ల చట్టాలని రద్దు చేయకపోగా చర్చల పేరుతోటి బీజేపీ కాలయాపన చేస్తా ఉంది. కాబట్టి రైతాంగం ఈరోజు నిరసన చేయడానికి వెళ్తే ఇలా పోలీసులతోటి బీజేపీ వాళ్ళ మీద దాడులు చేయడం కానీ, ఇలా చంపేయడం కానీ జరుగుతా ఉంది. కాబట్టి వెంటనే బీజేపీ దీనికి క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల 26 తారీఖు నాడు రైతులకు మద్దతుగా బీజేపీకి వ్యతిరేకంగా జరిగేటటువంటి ర్యాలీలో పెద్ద ఎత్తున రైతాంగం ప్రజలు పాల్గొనాలని చెప్పేసి సిపిఐ పార్టీగా కోరుతాం.